నిద్రలో కూడా ఫిట్స్ వస్తాయి. చాలా వరకు ఈ వంశపారంపర్యంగా జనరలైజ్డ్ ఎపిలెప్సీస్ అని ఏవైతే అంటామో పిల్లల్లో ఎక్కువ శాతం చూస్తూ ఉంటాం. నిద్రలో పోయిన మొదటి ఒక గంట గంటన్నర లోపలే ఫిట్స్ రావటం, లేకపోతే తెల్లవారుజామున లెగిచే సమయంలో ఫిట్స్ ఎక్కువ రావటం అనేది చూస్తూ ఉంటాం. నిద్రలో ఫిట్స్ వస్తాయి. అది పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఆ కేక వల్ల కానీ, లేకపోతే వీళ్ళు కాళ్ళు చేతులు కొట్టడం వల్ల, మంచం కదలికల వల్ల వాళ్ళు పక్కన వాళ్ళు వెంటనే అలర్ట్ అయ్యి గుర్తిస్తారు అనమాట. నిద్రలో ఫిట్స్ కంటిన్యూస్గా వస్తాయంటే మార్నింగ్ వాళ్ళు లేచి చూసుకునేటప్పుడు పేషెంట్ కోమాలో ఉండి ఉండొచ్చు. కంటిన్యూస్గా ఫిట్స్ రావటం వల్ల స్పృహ తప్పి ఉండిపోవటము, లేకపోవటం అంటే ఏంటి, మనకి ఆల్రెడీ ఫిట్స్ వచ్చిన సంగతి తెలియదు కాబట్టి పొద్దున్నే నిద్ర లేపటానికి వెళ్తే వాళ్ళు నాలుక కొరుక్కొని ఉండటం, నోట్లో నుంచి సొంగగారటము, లేదా పిలిస్తే పలకపోవటం, గట్టిగా గొరకపెట్టి నిద్రపోవటం అనేది వాళ్ళు గమనిస్తారు. అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది అనమాట, ఓహో వీళ్ళకి తెల్లవారుజామున ఎప్పుడో ఫిట్స్ వచ్చి వెంటనే లేవలేదు అనేది వాళ్ళకి అప్పుడు అర్థమవుతుంది. అది మొదటిసారి జరిగితే కనుక పేషెంట్ యొక్క ఫ్యామిలీ దాన్ని గుర్తుపట్టడం కష్టం. ఆల్రెడీ ఫిట్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ముందే చెప్తాం, నిద్రలో ఫిట్స్ రావడానికి అవకాశం ఉంటుందమ్మా, కొంచెం అప్రమత్తంగా ఉండండి, ఒకవేళ పొద్దున్న నిద్ర లేకటం కష్టమైందంటే బహుశా అంతకు ముందే ఫిట్ వచ్చి ఉండటానికి అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్తాం. బట్టల్లో ఉంటే వెళ్ళిపోతారు చాలామంది నిద్రలో కానీ పూర్తిగా ఫిట్స్ వచ్చినప్పుడు. సో ఇవన్నీ ఏంటంటే ఇండైరెక్ట్ సంకేతాలు. సో ఇవన్నీ మనం తెలుసుకుంటే కనుక దాని ద్వారా ఇది వచ్చిందా లేదా అనేది మనం ఒక అవగాహనకి రావచ్చు.